మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఒక ఏడవ దినమున దేవుడు మనకిచ్చిన కృపను బట్టి, ఒక ధన్యతను బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. ముందుగా ఒక చిన్న మనవి, ఎవరైతే ఒక వీడియో చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు నాకు ఇచ్చిన ఒక ఆలోచన మీకు ఏ విధంగా అనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో మీరు తెలియజేస్తారని కోరుతున్నాను. అలాగే అనేకులకు షేర్ చేయండి, ఎందుకంటే మనతో పాటు దేవుని దీవెనలు వారికి కూడా కలగాలని, ఒక ఉదయాన్నే దేవుని వాక్యాన్ని అందరూ వినడానికి, వారు కూడా చదవడానికి, మనతో పాటు వారు కలిసి దేవుని వాక్యాన్ని చదవడం ద్వారా దేవుని దీవెనలు మనం పొందుతాం. అలాగే ఈ యొక్క మంచి ఆలోచన దేవుడు ముందుకు కొనసాగించాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని కోరుతున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహనీయుడైన యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయా యొక్క ఏడవ రోజులో మమ్మల్ని నిలబెట్టి తండ్రి ప్రభా నీ సాక్షులుగా ఉంచినందుకు నీకు కోట్లాది స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అలాగే ఇక వీడియో ఎవరైతే చూస్తున్నారో తండ్రి ప్రభా, వారందరూ తండ్రి ప్రభా వాక్యాన్ని చదువుతూ నన్ను ప్రభా ప్రార్థనలో ఏకీభవించాలని, ముందుకు కొనసాగే బిడ్డలుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచూ ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండము ఏడవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనములు. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు ఏడును, పెంటులు ఏడును, పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటియు రెండును, ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి ఏడును, ఆడవి ఏడును. నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొనుము. ఎందుకనగా ఇంకను ఏడు దినములకు నేను నలువది పగళ్ళను నలువది రాత్రులను భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదునని నోవాహుతో చెప్పెను. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తును చేసెను. ఆ జలప్రవాహము భూమి మీదకి వచ్చినప్పుడు నోవాహు ఆరు వందల ఏండ్లవాడు. అప్పుడు నోవాహును అతనితో కూడా తన కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. దేవుడు నోవాహుకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువులలోను అపవిత్ర జంతువులలోను పక్షులలోను నేలను ప్రాకు వాటన్నిటిలోనూ మగది ఆడది జత జతలుగా ఓడలోనున్న నోవాహునొద్దకు చేరెను. ఏడు దినములైన తరువాత ఆ ప్రవాహ జలములు భూమి మీదకి వచ్చెను. నోవాహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము.
రెండవ నెల పదిహేడవ దినమున మహాగాధ జలముల ఊటలన్నీయు ఆ దినమందే వీడబడెను. ఆకాశపు తూములు విప్పబడెను. నలుబది పగలును నలుబది రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను. ఆ దినమందే నోవాహును, నోవాహు కుమారులగు షేమును, హామును, యాపెతును, నోవాహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించిరి. వీరే కాదు, ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును, ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును, ఆయా జాతుల ప్రకారము నేల మీద ప్రాకు ప్రతి పురుగును, ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు, నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టయు ప్రవేశించెను. జీవాత్మ గల సమస్త శరీరులలో రెండేసి రెండేసి ఓడలోనున్న నోవాహునొద్ద ప్రవేశించెను. ప్రవేశించినవన్నీయు దేవుడు తనకు ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరులలో మగదియు ఆడుదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతని మూసివేసెను. ఆ జలప్రవాహము నలుబది దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేలచేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను. జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను. ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీయు మునిగిపోయెను. పదిహేను మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనుక పర్వతములను మునిగిపోయెను. అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చనిపోయిరి. పొడి నేల మీదనున్న వాటన్నిటిలోనూ నాసికారంధ్రములోను జీవాత్మ సంబంధమైన ఊపిరిగలవన్నీయు చనిపోయెను. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీదనున్న జీవరాశులన్నీయు తుడిచివేయబడెను. అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడెను. నోవాహు అతనితో కూడా ఆ ఓడలోనున్నవి మాత్రమే మిగిలి ఉండెను. నూట యాభై దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను. తండ్రి, ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఇక నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకునేంత వరకు ఆయన కృప మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.